హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో aasara పెన్షన్కి సంబంధించి, అంటే మార్చి నెల aasara పెన్షన్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, పత్రికా ప్రకటన. ఇందు మూలముగా వివిధ రకముల aasara పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళ పింఛన్లు పొందు పింఛన్దారులకు పత్రికా ముఖంగా తెలియజేయనది ఏమనగా 24 ఏప్రిల్ 2024 నుండి ఏప్రిల్ 30, 2024 వరకు బట్వాడా చేయబడనని పోస్టల్ శాఖ నల్గొండ వారు తెలియజేసినందున ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసినదిగా కోరినమైనది. ఇక ఫ్రెండ్స్, ఏప్రిల్ 30 తారీఖులోపు అయితే ఈ మార్చి నెలకి సంబంధించిన aasara పింఛన్లు అయితే పంపిణీ అయితే చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, మార్చి నెలకి సంబంధించిన aasara నగదు అయితే విడుదల అయితే చేశారు. సో aasara లబ్ధిదారులు అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన పోస్ట్ ఆఫీసులకి వెళ్ళి వాళ్ళు ఈ నగదు అయితే తీసుకోవాలి అని ప్రకటన అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.